వెటకారం మా జన్మ హక్కు, ఏదో ఏంది ఇది స్వతంత్రం మా జన్మ హక్కు అన్నట్టుగా చెప్పుకుంటున్నారా అని అనుకునేరు. కాదు కాదు, స్వతంత్రం కాదు. స్వతంత్రం జన్మ హక్కు బాలగంగాధర్ తిలక్, మనకి కాదు. ఆయన మనవాడు కాదు, మహారాష్ట్రుడు. మనకి ఇక్కడ కూడా కొంతమంది మా హక్కు అని చెప్తుంటారు. పాపం అది వాళ్ళ హక్కు కాదని తెలిస్తే తట్టుకోలేరేమో. అయినా సరే తప్పదు, మరి చెప్పక తప్పట్లేదు. అసలు వెటకారం అనేది ఆంధ్రులకే అలంకారం. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో. కొంతమంది అంటారు కాదు కాదు తెనాలి రామకృష్ణుడు బాగా వెటకారంగా మాట్లాడేవాడు అంటారు. ఈ మధ్యకాలం కొద్దిగా దగ్గర వాడే మనకి, మన అంత దూరం ఏం లేదు. ఇంకొంచెం ముందుకెళ్దాం అంటే వెళ్ళొచ్చు. శ్రీనాథుడు, పోతన వాళ్ళంత పెద్ద వెటకారం మనుషులేం కాదు. అట్లానే ఇంకా కొంచెం ముందుకెళ్తే ఆయన ఉన్నాడు నన్నచోడుడు. నన్నచోడుడు కూడా బాగానే వెటకారం చేస్తాడు. అదేవిధంగా మన నన్నయ్య గారు కూడా పర్వాలేదు, నన్నయ్య గారు కూడా వెటకారం చేస్తారు. అట్లా అందరూ వెటకారం చేస్తారు అని చెప్పుకోకపోతే వెటకారమే ఉండదు అనుకున్నారు అనుకోండి, నేను చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ తెలుగు కవులు, తెలుగులో రాశారు. తెలుగు ఆది కవి గారు, తర్వాత కవిత్రయం గారు, అంతా రకరకాలైన వాళ్ళు ఉన్నారు కాబట్టి నో ప్రాబ్లం. అయితే ఈ తెలుగు భాష పుట్టక ముందు కూడా ఆంధ్రులు ఉన్నారు. నిజం, ఆంధ్రులు ఉన్నారు. ఆంధ్రులు ప్రాచీన కాలంలోనే సువిశాలమైనటువంటి రాజ్యాల్ని, సామ్రాజ్యాల్ని పరిపాలించారు. వాళ్ళలో ఆంధ్ర శాతవాహనులు ఉన్నారు, పాపం వాళ్ళకి తెలుగే రాదు. అలాగే ఆంధ్ర పల్లవులు కూడా ఉన్నారు. మనం ఒప్పుకోలేండి, ఎందుకంటే మహాబలిపురం పోతే వాళ్ళు అరవాళ్ళు అయిపోతారు. వాళ్ళు తమిళంలోనే మాట్లాడతారు, వాళ్ళకి తెలుగు రాదు. సంస్కృతం వచ్చు కానీ తెలుగు రాదు. అంటే అప్పుడు తెలుగు భాష అభివృద్ధి చెందల. ఈ పల్లవులు గవర్నమెంట్ అదే మనం అన్నట్టు సర్కారీ పుస్తకాల లెక్క ప్రకారం అయితే 5వ శతాబ్దం నుంచి, అంటే అంతకుముందు లెక్కల సంవత్సరాలు తెలియలే వాళ్ళకి. కాదు కూడదు అని మన లెక్కల ప్రకారం కనుకైతే క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల నుంచి పరిపాలిస్తూ వచ్చారు. వాళ్ళ ఒక రాజధాని కూడా ఉండేది పాపం, కాంచీపురం అని. అదేంటో మన ఆంధ్రదేశంలో ఉన్న కథలన్నీ కూడా కంచిపోయేవి. మన కథ కంచికి మనం ఇంటికి అనేవాళ్ళు. కట్ చేస్తే కంచి తమిళనాడుకు పోయింది, అదే మద్రాస్ రాష్ట్రానికి పోయింది, తర్వాత తమిళనాడు అయిపోయింది. మనం పోగొట్టుకున్న రాజధానులు చెప్పన్నారు రాజధానులు, అదొక రాజధాని అనుకోండి. మద్రాస్ పోయింది, హైదరాబాద్ పోయింది, అది కర్నూలు పోయింది, ఏవో చెప్పుకుంటున్నాం కదా, వాటిల్లో కంచి ఒకటి అనుకోండి. అది కూడా వదిలిపెట్టుకొని వచ్చాం. ఆ ఊరు కట్టిందే మనం, మన కామాక్షే, మన కంచి కామాక్షే. కానీ ఏం చేస్తాం, ఇది మా అరవ దేశం అంటున్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు వెటకారం తగ్గిపోయింది మళ్ళీ. అసలు విషయం ఏంటంటే వెటకారం కదా, మనం మాట్లాడుకుందాం అని. ఆ కాంచీపురాన్ని పరిపాలిస్తున్న అనేక అనేక మంది రాజుల్లో ఒక రాజుగారి పేరు మహేంద్రవర్మ. ఈ మహేంద్రవర్మ అనే ఆయన పులికేశి, 23వ పులకేశి కాదండి, రెండో పులకేశి. ఆ రెండో పులకేశికి సమకాలీకుడు. ఆయన యుద్ధం చేసుకున్నారులేండి, ఈయన ఆయన ఓడించాడు. ఆ రెండో పులకేశి ఈ మహేంద్రవర్మను ఓడించాడు. అదొక కథ, అప్పుడు అదో చరిత్ర. అప్పుడు ఆయన కాంచీపురం రాజధానిగా చేసి పరిపాలిస్తున్నటువంటి రోజులు. ఎందుకంటే ఈ మహేంద్రవర్మ గారి తండ్రి పేరు సింహవిష్ణు, ఆయన మహావీరుడు. ఈ సింహవిష్ణు తమిళ దేశం మొత్తాన్ని జయించేసి చాలా సువిశాలమైన సామ్రాజ్యం, సుసంపన్నమైన సామ్రాజ్యాన్ని కొడుక్కిచ్చాడు. ఈయన హైలీ ఎడ్యుకేటెడ్, గొప్ప మేధావి, విద్యావేత్త, సాహితీవేత్త. అప్పుడు ఆయన కాంచీపురంలో బాగా తిరుగుతూ ఉన్నాడు, అన్ని ఊళ్ళు తిరిగాడు. కాంచీపురంలో కూడా రాత్రిపూట మారు వేషాలు వేసుకున్నాం ఎట్లా తిరుగుతూ చూస్తూ అన్ని చూస్తున్నాడు. ఆ కాలంలో కాస్త కూస్త అనుకునేరు. 1500 సంవత్సరాల క్రింద సంగతి చెబుతున్నా. ఆయన ఎప్పుడో ఉన్నాడు, 5, 4, 5 శతాబ్దాల్లో ఉన్నాడు. ఆయన తెలుగు రాదండి, మళ్ళీ చెప్తున్నాను, తెలుగు రాదు. ఆయన అలాగా పరిశోధన చేసి కొన్ని విషయాలు కనుక్కున్నాడు. కనుక్కున్నాక ఆయనకి ఆగల, ఉత్సాహభరితుడు కాబట్టి దాన్ని ఒకటి రాశాడు. దాన్ని ఇప్పుడు మనం ప్రహసనం అంటాం. ఆ ప్రక్రియ, సాహితీ ప్రక్రియ ప్రహసనం ఆయనతోనే మొదలైంది. దాని పేరు మత్త విలాస ప్రహసనం. ఖచ్చితంగా చెప్పాలంటే, తెలుగులో చెప్పాలంటే తాగుబోతోడి ప్రేలాపన. రాజుగారికి తాగుబోతోడితో గొడవ ఎందుకు? కానీ ఆయన కాలంలో బౌద్ధులు, జైనులు, అదేవిధంగా శాక్తేయులు, అట్లా రకరకాలైన పాశుపతులు, ఇలాంటి మతాల వాళ్ళందరూ కూడా కాంచీపురంలో తిరుగుతూ ఉండేవారు. ఇందులో కథ ఏంటంటే, పాపం ఒక పాశుపతం, ఒక పాశుపతుడికి అడుక్కు తినే చెప్పబోయింది. ఆ చిప్ప పోయింది కాబట్టి అది ఆయన విషయం గురించి దాన్ని ఏమంటారండి, భిక్షపత్ర అలా అనాలనుకుంటారు. నేను మామూలుగా ఆంధ్రలో కదా, నాకు కూడా కొంచెం వెటకారం వచ్చేస్తుంది. ఆ చిప్ప పోయిందని ఆయన పంచాయతీ పెట్టుకున్నాడు. ఇది ఎవరో దొంగతనం చేశారు అని తీవ్రమైనటువంటి యొక్క ఆరోపణలు చేసి ఆ విషయం మీద చాలా గొడవలు జరుగుతాయి. దాంట్లో శాక్తేయులు, పాశుపతులు, బౌద్ధులు, జైనులు అందరూ ఇన్వాల్వ్ అయ్యి మొత్తానికి ఆ విషయం మీద తేల్చి చివరికి అది చిప్ప, అది మెటల్తో లోహంతో చేసేది కాదు, కపాలంలో పుర్రెలో ఉండే ఎముక అనమాట. ఆ చిప్ప అది అది లేచిపోతుంది. డిప్ప అనాలా, అలా అనాలేమో. ఆ డిప్పని కుక్కెత్తకపోతుంది. సరే, మొత్తానికి ఎక్కడో దొరుకుతుంది, ఆ సమస్య తీరిపోతుంది. కానీ దాంట్లో కడుపు బనవించేటటువంటి యొక్క సంభాషణ అనేది ఆ మత విలాస ప్రహసనంలో మహేంద్రవర్మ గారు, అది ఒక ఆంధ్రుడికే సాధ్యం అవుతుంది. అంత వెటకారం, అంత అవహేళన చేయటం అవతల వాడిని. అంతేకాదు, ఇప్పుడు మనం అనుకుంటాం, అప్పుడు మా చిన్నతనంలో మేము పుట్టక ముందు దేవాంతకుడు అని ఒక సినిమా వచ్చింది రామారావు గారిది. తర్వాత యమగోల వచ్చింది, తర్వాత యముడికి మొగుడు, యముడికి అల్లుడు, యముడికి బామ్మర్ది, యముడికి ఏదో అవుతాడు అని రకరకాలైన సినిమాలు వచ్చినాయి. అల్టిమేట్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, యముడు బ్యాక్ డ్రాప్ లో ఒక కథ తయారు చేయొచ్చు అనే ఆలోచన ఇప్పుడు వచ్చిందని మనం అందరం ఉత్సాహపడుతున్నాం. కొంతమంది మతవాదులు ఆవేశపడుతున్నారు, దేవుళ్ళని అవమానిస్తూ చూపిస్తున్నారు. కానీ ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, అసలు ఇది ఇప్పటిది కాదు, ఈయన 1500 సంవత్సరాల క్రితమే మహేంద్రవర్మ గారు రాశాడు దాన్ని. అయితే వేరే వాళ్ళు రాశారని చెప్పుకుంటున్నారు, కానీ దాంట్లో భాషను ఆ శైలి చూస్తే అది మహేంద్రవర్మ గారు రచన అని అర్థం అవుతుంది. దాని పేరు భగవదర్జుకం. ఈ భగవదర్జుకం అనేది యాక్చువల్గా అంతరించిపోయింది. కానీ అదృష్టం ఏంటంటే, కేరళ దేశంలో ఈ గుడి మోహిని ఆట్టం ఉంది కదా, డాన్స్, నృత్యం, వాళ్ళు ఈ భగవదర్జుకం అనేటటువంటి ఈ నాటకాన్ని ప్రదర్శిస్తారు ఇప్పటికి కూడా. ఆ విధంగా అది తరతరాల నుంచి కాపాడబడింది 1500 సంవత్సరాల నుంచి. హిందీలో దొరుకుతుంది, హిందీలో దూరదర్శన్లో ఉందనుకుంటా భగవదర్జుకం. పరిశోధన చేయండి, చక్కగా బాగుంటుంది. ఏంటంటే పాపం ఒక గురువు గారు భగవత్ అంటే తెలుసు కదా, ప్రవక్త, ఊరు బయట తోటలో ఉంటారు. ఒక వేశ్య అజ్జుక దాని పేరు, ఆవిడ కూడా వస్తుంది, అక్కడ ఉంటుంది. ఇంతలో పాపం యమభటుడు వస్తాడు, ఎవరినో తీసుకెళ్ళాలి, పొరపాటుగా ఈ ఏమని పట్టుకెళ్తాడు, ఈ అజ్జుకని తీసుకెళ్ళిపోతాడు, అంటే ప్రాణం తీసుకెళ్ళిపోతాడు. అజ్జుక చచ్చిపోతుంది. అప్పుడు ఆ శిష్యుడు గురువుగారిని అడుగుతాడు, గురువుగారు మీకు బోల్డన్ని శక్తులు అవి ఉన్నాయి కదా, నన్ను ఆ శరీరంలో ప్రవేశపెట్టండి అంటే ఓకే అని ఆ గురువుగారు కూడా ఆ శిష్యుడు నా శరీరంలో ప్రవేశపెడతాడు. అయితే అప్పుడు ఏమవుతుంది, ఆయన వచ్చి గురువుగారి దగ్గర కూర్చొని పాఠాలు వింటూ ఉంటుంది. ఈ గురువుగారు బోధికుడులే, బోధిసత్తుడు, బోధన చేస్తుంటాడు. ఇంతలోకి యమధర్మరాజు దగ్గరికి వెళ్తే ఆయన అడుగుతాడు, ఇదేంట్రా ఏం జరిగిందంటే పొరపాటును తెచ్చానే అని వెనక్కి వస్తాడు. వస్తే ఆ బాడీ ఖాళీగా ఉండదు కదా, శిష్యుడు బడి ఉంటాడు, శిష్యుడి బాడీలో అజ్జుకని ప్రవేశపెడతాడు. ఇక ఆ తర్వాత ఉంటుంది చూడండి కథ కమామేషు రంజుగా నడుస్తుంది. ఆ వేశ్యలాగానే ఉన్న శిష్యుడు మారిపోతాడు, శిష్యుడిలాగానే ఉన్న వేశ్య మారిపోతుంది, కావాల్సినంత వినోదం కల్పిస్తాడు. ఇదంతా చూసిన తర్వాత యమధర్మరాజు గారు ఆ భట్టుని పిలిచి, ఏం చేసావు నువ్వు? నోనో ఇది కరెక్ట్ కాదయా, ఏదో ఒకటి చేయాలి నువ్వు, సరిగా నువ్వు చేసిన తప్పు సర్దిద్దుకో, సర్దిద్దుకోపోతే నీకు ఎట్లా ఉంటుందని చెప్తే మళ్ళీ ఆయన కిందకు వచ్చేసి ఈ శరీరాన్ని ఆ శరీరంలో, ఆత్మ నీ శరీరంలో ప్రవేశపెడతాడు. అంత సుఖాంతం అవుతుంది కదా. ఇది ఏదో పెద్ద ఇప్పుడు కొత్తగా కనిపెట్టినట్టు, వీళ్ళు తయారు చేసినట్టు. ఆంధ్ర రాజు ఆంధ్ర పల్లవుడైనటువంటి యొక్క మహేంద్రవర్మ గారు కాంచీపురంలో కూర్చొని 1500 సంవత్సరాల నాడు రాసిన దీన్ని. అందువల్ల ఆంధ్రులు వెటకారం అనేది ఆ వేళటికే ఉంది. కాకపోతే వాళ్ళకి తెలుగు రాదు, అది మనం ఏం చేయలేం. అందుకని ఆయన సంస్కృతంలో రాశాడు. ఇవి ఉన్నాయి, యూట్యూబ్ లో ఉన్నాయి, భగవదర్జుకం ఉంది, చదవండి, చూడండి, బాగుంటుంది. అలాగే మత్త విలాస ప్రహసనం కూడా దొరుకుతుంది, కాకపోతే హిందీలో ఉంది, అది కూడా చూడండి, చాలా బాగుంటాయి. ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.